హైదరాబాద్లో చెరువుల FTL నిర్ధారణకు సంబంధించి హైడ్రా ప్రత్యేక యాప్ను సిద్ధం చేస్తోంది. లేక్ ఎన్యూమరేషన్ పేరుతో యాప్ను తయారు చేస్తున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. FTL నిర్ధారణ పూర్తయితే నగరంలో చెరువులకు సంబంధించిన సమస్యలు చాలా వరకు సమసిపోతాయని తెలిపారు. ఈ ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులను రంగనాథ్ ఆదేశించారు. సంబంధిత శాఖల నుంచి సేకరించిన సమాచారంతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి FTL నిర్ధారిస్తున్న వేళ ప్రజల నుంచి అభ్యంతరాలను స్వీకరించాలన్నారు. ఇందుకు ప్రత్యేకంగా యాప్లో అభ్యంతరాలు చెప్పడానికి ప్రత్యేక కాలం ఉంటుందన్నారు. చెరువుల్లో ఓ వైపు నుంచి మట్టిని నింపడంతో పాటు మురుగునీరు నిరంతరంగా వచ్చి చేరడంతో FTL పరిధి మారిపోతున్నాయన్న రంగనాథ్ గ్రామ, revenue, H M D A, G H M C, irrigation, survey of India రికార్డులతో పాటు ఎన్ఆర్ఎస్సీ శాటిలైట్ ఇమేజీలతో FTL నిర్ధారణ జరుగుతోందని వివరించారు. ప్రత్యేకంగా నిపుణుల కమిటీని వేసి ఎలాంటి అపోహలకు ఆస్కారం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు వివరించారు.